ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అతను మరలా ఎందుకు రావాలని ఒక బోర్డు పెట్టుకొని మీటింగ్లు పెట్టాడు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, నువ్వు ఎందుకు పోవాలో మేము చెప్తాం. ఎందుకంటే నువ్వు ఏమన్నా సంక్షేమ పథకాలు కానీ, మైనార్టీలకు కానీ, లేదా బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అలాగే కాపులకు కానీ ఎవరికైనా సరే నువ్వు ఏమైనా చేసావా? ఏం చూసి నీకు ఓటేయాలి? ఇవాళ చెప్తా ఉన్నాడు బాబు, మహిళలందరూ కూడా కష్టపడుతున్నారు, వాళ్ళందరూ కూడా బస్సు పాస్ ఫ్రీ, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటున్నారు. ఏవైతే సంక్షేమ పథకాలు ఆపేశారో అవన్నీ కూడా తిరిగిస్తామంటున్నారు. ఇవాళ minority ముస్లిమ్స్ కి గతంలో ఇవ్వాల్సినటువంటి అన్ని స్కీములు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. ఇంత ముందు రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, ఇంత ముందు దుల్హన్ పథకం ఇచ్చారు. దుల్హన్ పథకం ఇవాళ ఏమైపోయింది? ఇవాళ ఎంతో మంది పిల్లల్ని chandrababu naidu గారు విదేశీ విద్య కోసం పంపించారు. వాళ్ళ విదేశీ విద్య అనేది లేకపోవడం వల్ల తిరిగి మళ్ళా chandrababu naidu గారు రాగానే విదేశీ విద్యను కూడా తిరిగి మరలా పురోగమితం చేస్తా ఉన్నారు. ఇవాళ ఉన్నటువంటి బీసీలకి ప్రత్యేకమైన హోదా కల్పించి వాళ్ళ ఒక చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం ఏదైతే రకంగా ఉందో ఆ రకంగా బీసీలకి మొట్టమొదటిసారిగా ఇండియాలోని మొట్టమొదటిసారిగా అమలు పరుస్తున్నటువంటి chandrababu naidu గారు ఇలాంటి అన్ని కూడా సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఎవరు వేయాలి ఓటు, ఎందుకు వేయాలని చెప్పేసి వాళ్ళ ఈ యొక్క జన ప్రవాహాన్ని చూస్తుంటేనే మనకు అర్థమవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.